మత్తయి 18. ఆ తర్వాత శిష్యులు యేసు దగ్గరకు వచ్చి
మరి దేవుని రాజ్యంలో అందరికన్నా గొప్పవాడెవరు?
అని అడిగారు. యేసు ఒక చిన్న పిల్లవాని దగ్గరకు రమ్మని పిలిచి అతన్ని వాళ్ళ మధ్య నిలుచోబెట్టి ఈ విధంగా అన్నాడు.
ఇది సత్యం. మీరు మారి మీ హృదయాల్లో చిన్నపిల్లల్లా ఉండకపోతే దేవుని రాజ్యంలో ప్రవేశించలేరు. అందువల్ల ఈ చిన్న పిల్లవానిలో ఉన్న వినయాన్ని అలవర్చుకున్నవాడు దేవుని రాజ్యంలో అందరికన్నా గొప్పవానిగా పరిగణింపబడతాడు. అంతేకాక ఇలాంటి చిన్నపిల్లల్లో ఒకనికి నా పేరట స్వాగతమిచ్చిన వాణ్ణి నాకు స్వాగతమిచ్చిన వానిగా నేను పరిగణిస్తాను. కాని నన్ను విశ్వసించే ఈ చిన్నపిల్లల్లో ఎవరైనా పాపం చేయటానికి కారకుడవటం కన్నా మెడకు తిరుగటిరాయి కట్టబడి లోతైన సముద్రంలో పడవేయబడటం మేలు. ప్రపంచంలోని మానవుల్ని చూచినప్పుడు విచారం కలుగుతుంది. ఎందుకంటే వాళ్ళ చేత పాపం చేయించే సంగతులు అలాంటివి. అవి జరుగక తప్పదు. కాని ఎవడు అలాంటివి జరిగిస్తాడో వాని స్థితి భయంకరమైనది. మీ కాలు గాని లేక మీ చేయి గాని మీ పాపానికి కారణమైతే దాన్ని నరికి పారవేయండి. కాళ్ళు చేతులు ఉండి నరకంలో శాశ్వతమైన మంటల్లో పడటం కన్నా కుంటివానిగా లేక వికలాంగునిగా జీవం పొందటం మేలు. ఇక మీ కన్ను మీ పాపానికి కారణమైతే దాన్ని పీకి పారవేయండి. రెండు కళ్ళుండి నరకంలోని మంటల్లో పడటం కన్నా ఒక కన్నుతో జీవంలో ప్రవేశించి జీవించటం మేలు. ఈ చిన్నపిల్లల్లో ఎవరినీ చిన్నచూపు చూడకండి. నేను చెప్పేదేమిటంటే, పరలోకంలో ఉన్న వీళ్ళ దూతలు పరలోకంలో ఉన్న నా తండ్రి ముఖాన్ని ఎప్పుడూ చూస్తూ ఉంటారు. ఒకని దగ్గర 100 గొర్రెలు ఉన్నాయనుకోండి. అందులో ఒక గొర్రె తప్పిపోతే అతడు ఆ 99 గొర్రెల్ని కొండమీద వదిలి ఆ తప్పిపోయిన గొర్రె కోసం వెతుక్కుంటూ వెళ్ళడా? మీరేమంటారు? ఇది సత్యం. ఒకవేళ ఆ గొర్రె దొరికితే ఆ తప్పిపోని 99 గొర్రెలు తన దగ్గరున్న దానికన్నా ఎక్కువ ఆనందిస్తాడు. అతనిలాగే పరలోకంలో ఉన్న నా తండ్రి ఈ చిన్నపిల్లల్లో ఎవరూ తప్పిపోరాదని ఆశిస్తుంటాడు.
మీ సోదరుడు మీ పట్ల అపరాధం చేస్తే అతని దగ్గరికి వెళ్లి అతడు చేసిన అపరాధాల్ని అతనికి రహస్యంగా చూపండి. అతడు మీ మాట వింటే అతణ్ణి మీరు జయించినట్లే. ఒకవేళ అతడు మీ మాట వినకపోతే ఒకరిద్దర్ని మీ వెంట తీసుకువెళ్ళండి. ఎందుకంటే ప్రతి విషయాన్నీ నిర్ణయించటానికి ఇద్దరు లేక ముగ్గురు సాక్ష్యం చెప్పాలి. వాళ్ళ మాట వినటానికి అతడు అంగీకరించకపోతే వెళ్లి వాళ్ళ సంఘానికి చెప్పండి. అతడు సంఘం చెప్పిన మాట కూడా వినకపోతే అతణ్ణి మీవానిగా పరిగణించకండి. ఇది సత్యం. ఈ ప్రపంచంలో మీరు నిరాకరించిన వాళ్లను పరలోకంలో నేను కూడా నిరాకరిస్తాను. ఈ ప్రపంచంలో మీరు అంగీకరించిన వాళ్లను పరలోకంలో నేను కూడా అంగీకరిస్తాను. అంతేకాక నేను చెప్పేదేమిటంటే, మీలో ఇద్దరు కలిసి దేవుణ్ణి ఏమి అడగాలో ఒక నిర్ణయానికి వచ్చి ప్రార్థించాలి. అప్పుడు పరలోకంలో ఉన్న నా తండ్రి మీ కోరిక తీరుస్తాడు. ఎందుకంటే నా పేరిట ఇద్దరు లేక ముగ్గురు ఎక్కడ సమావేశమైతే నేను అక్కడ వాళ్ళతో ఉంటాను.
అప్పుడు పేతురు యేసు దగ్గరకు వచ్చి
ప్రభూ, నా సోదరుడు నా పట్ల పాపం చేస్తే నేనెన్నిసార్లు అతన్ని క్షమించాలి? 7 సార్లా?
అని అడిగాడు. యేసు ఈ విధంగా సమాధానం చెప్పాడు.
7 సార్లు కాదు, 77 సార్లు క్షమించాలని చెబుతున్నాను. అందువల్లే దేవుని రాజ్యాన్ని తన సేవకులతో లెక్కలు పరిష్కరించుకోవాలన్న రాజుతో పోల్చవచ్చు. ఆ రాజు లెక్కలు పరిష్కరించడం మొదలుపెట్టగానే వేలకొలది తలాంతులు అప్పు ఉన్న ఒక వ్యక్తిని భటులు రాజుగారి దగ్గరకు పిలుచుకువచ్చారు. కాని అప్పు ఉన్న వాని దగ్గర చెల్లించటానికి డబ్బు లేదు. అందువల్ల ఆ రాజు అతణ్ణి, అతని భార్యను, అతని సంతానాన్ని, అతని దగ్గర ఉన్న వస్తువులన్నిటినీ అమ్మేసి అప్పు చెల్లించమని ఆజ్ఞాపించాడు. ఆ సేవకుడు రాజు ముందు మోకరిల్లి, కొద్ది గడువు ఇవ్వండి, మీకివ్వవలసిన డబ్బంతా ఇచ్చేస్తాను అని వేడుకొన్నాడు. రాజు ఆ సేవకునిపై దయచూపి అతణ్ణి విడుదల చేశాడు. పైగా అతని అప్పు కూడా రద్దు చేశాడు. ఆ సేవకుడు వెలుపలికి వెళ్లి తనతో కలిసి పనిచేసే సేవకుణ్ణి చూశాడు. తనకు 100 దేనారాలు అప్పు ఉన్న అతని గొంతుకు పట్టుకుని, నా అప్పు తీర్చు అని వేధించాడు. అప్పు ఉన్నవాడు మోకరిల్లి, కొద్ది గడువు ఇవ్వు, నీ అప్పు తీరుస్తాను అని బ్రతిమిలాడాడు. కాని అప్పిచ్చినవాడు దానికి అంగీకరించలేదు.
పైగా వెళ్లి తన అప్పు తీర్చేదాకా ఆ అప్పున్నవాణ్ణి కారాగారంలో వేయించాడు. తోటి సేవకులు జరిగింది చూశారు. వాళ్లకు చాలా దుఃఖం కలిగింది. వాళ్ళు వెళ్లి జరిగిందంతా తమ రాజుతో చెప్పారు. అప్పుడు ఆ ప్రభువు ఆ సేవకుణ్ణి పిలిచి కోపంతో, దుర్మార్గుడా, నీవు బ్రతిమలాడినందుకు నీ అప్పంతా రద్దు చేశాను. మరి నేను నీ మీద దయ చూపినట్లే నీవు నీ తోటి సేవకునిపై దయ చూపనవసరం లేదా అని అన్నాడు. ఆ తదుపరి తన అప్పంతా తీర్చేదాకా చిత్రహింస పెట్టమని ఆ సేవకుణ్ణి భటులకు అప్పగించాడు. మీలో ప్రతి ఒక్కరూ మీ సోదరుణ్ణి మనసారా క్షమించకపోతే పరలోకంలో ఉన్న నా తండ్రి మీ పట్ల ఆ రాజులాగే ప్రవర్తిస్తాడు.